ఈడిగా కులస్తులకు మరియు బీసీ కులస్తులకు పెద్దపీట వేస్తున్న చంద్రబాబు నాయుడని కొనియాడారు. చిత్తూరు జిల్లా కుప్పం టీడీపీ అధినేత చంద్రబాబు ఈడిగా కులస్తులకు అనేక హామీలు ఇచ్చారని బీసీ సాధికార స్టేట్ కన్వీనర్ అమర్నాథ్ గౌడ్, సాధికార సమితి కన్వీనర్ మూసా నాగరాజ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కుప్పం మండలం ఈడిగా సంఘ అధ్యక్షులు సుధాకర్ ఆధ్వర్యంలో కుప్పం పట్టణంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈడిగా కులస్తులకు చంద్రబాబు అమలు చేసిన పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బీసీలకు పెద్దపీట వేసింది చంద్రబాబు అని అన్నారు. రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే బీసీలకు 50 ఏళ్లకే 4000 పెన్షన్లు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఈడిగా గౌడ్ కార్యవర్గ సభ్యులు నారాయణ, నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు వెంకటేష్, శాంతిపురం మండల అధ్యక్షులు శివశంకర్, ఈడిగా కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
పింఛన్ 50 ఏళ్ళకే ఇచ్చారు. అలాగే మనకి 10 లక్షలు జీవిత బీమా ఇస్తున్నారు. అలాగే బ్రాండ్ షాపులలో 20% ఇస్తున్నారు. అలాగే 767 రద్దు చేస్తున్నారు జీవో నెంబర్ని. గీత కుల విద్యార్థిని విద్యార్థులకు విద్యా పథకములు కూడా వర్తింపు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎంపీ అభ్యర్థిగా కూడా ప్రసాదరావు గారిని గెలిపించారు. మన జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు, బీసీ రాష్ట్ర అధ్యక్షుడు కొల్లు రవీంద్ర గారి ఆదేశానుసారం నేను ఈడిగ సాధికారిక బీసీ ఈడిగ సాధికారిక స్టేట్ కన్వీనర్ అయిన అమర్నాథ్ గౌడ్ని నేను ఈరోజు మన చిత్తూరు పార్లమెంటులోని కుప్పం నియోజకవర్గంలో పెద్ద ఆయన కోసం ప్రచారం చేయడానికి వచ్చాను. మా ఈడిగ కులస్తులకి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన 12 వాగ్దానాల గురించి చెప్పి వాళ్ళతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ నా తోటి ఈ చిత్తూరు పార్లమెంటు నాగరాజ్ గౌడ్ గారు అయితేమి, నా ఈడిగ సోదరులు పెద్ద ఆయన మళ్ళీ సుధాకర్ గౌడ్, వెంకటేష్ గౌడ్, నారాయణ గౌడ్ అందరూ వచ్చేసి శివగౌడు, శివశంకర్ గౌడు అందరూ పెద్ద ఆయన కోసం కృషి చేస్తున్నారు. ఇది ఇంటింటికి తిరిగి మేము ఈరోజు కుప్పంలో స్టార్ట్ చేశాము. నిన్న ఇది మన చంద్రగిరి అయితేమి, పూతలపట్టు అయితేమి, మళ్ళీ రేపు పలమనేరు, ఇలా నగిరి ఇవి తిరుగుతున్నాము. కంపల్సరిగా చిత్తూరు పార్లమెంటులో అత్యధిక స్థానాలను గెలిచి పార్లమెంటును కూడా గెలిపించుకుంటాము. మా కులస్తులు అందరూ ఈ చంద్రబాబు నాయుడు గారికి ఐక్యంగా ఉండి చంద్రబాబు నాయుడు గారికి అత్యధిక మెజార్టీ ఈ కుప్పంతో పాటు పార్లమెంటుకు కూడా ఇస్తారని కోరుతూ, వాళ్ళకి ఈ 12 పథకాలు ఇంటింటికి తిరిగి మేము వివరించి వాళ్ళని ఓటు అభ్యర్థిస్తామని కోరుతున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.